నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అందరికీ నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ సైబర్ క్రైమ్స్ గురించి. సైబర్ క్రైమ్స్ గురించి చాలానే ఉన్నాయి. ఈ ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, నాకు రాత్రి ఫోన్లో you know app వాడతాను. You know app మీరు రిజిస్టర్ చేసుకోండి అని చెప్పేసి you know యాప్ను ఓపెన్ చేయంగానే రిజిస్టర్ అని వచ్చింది. ఓకే, అన్నీ మొత్తం చేశాను. నా యూజర్ నేము, పాస్వర్డు, తర్వాత ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఒక నెంబర్ ద్వారా వచ్చింది. ఆ నెంబర్ ద్వారా వచ్చి ఓపెన్ చేస్తే అక్కడ చాలా నెంబర్స్ ఉన్నాయి. నాకు ఫస్ట్ డౌట్ ఏంటంటే, you know యాప్లో నుంచి మెసేజ్ కానీ వస్తే మనకు ఒక నెంబర్ నుంచి రాదు, you know app అనే మెసేజ్ వస్తుంది. నాలుగు నాలుగు అంకెల నెంబర్ వస్తుంది. అక్కడ నాలుగు అంకెల నెంబర్ రాకుండా నా నాలుగు అంకెల నెంబర్లు ఏబిసిలు ఏమేమి వచ్చినాయి ఒక నెంబర్ నుంచి. ఆ నెంబర్కి నేను కాల్ చేశాను, ఫ్రాడ్ కాల్ అని వచ్చింది. ఇది నేను ఒక ఎక్స్పెక్టేషన్ చేయకుండా ఏదో అని చెప్పేసి ఆ నాలుగు నెంబర్లు ఏదో ఒక నెంబర్ టైప్ చేసినా సరే నా అకౌంట్లో ఉండే అమౌంట్ మొత్తం పోయి ఉండేవి. ఈ విధంగా ఒక కొత్త సైబర్ క్రైమ్ అనేది వస్తుంది. ఎప్పటికప్పుడు మీ యాప్స్ ఏదైనా ఉంటే దాన్ని అప్లోడ్ చేసుకోండి, అంటే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే తర్వాత ఇలాంటివి ఏదైనా ఉంటే కొంచెం గమనించండి. ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేయకుండా నిదానంగా అమౌంట్ ఎవరికైనా సెండ్ చేసేటప్పుడు కానీ, ఓటీపీ ఎంటర్ చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు లేదా మూడు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించి టైప్ చేయండి, ఆలోచించి చేయండి. ఏ ఫోన్ కాల్ ఫ్రాడ్ కాల్ అని వస్తే ఏ ఫోన్లో అయినా సరే ఆండ్రాయిడ్ ఫోన్లో ఒక రెడ్ సింబల్తో వస్తుంది ఫ్రాడ్ కాల్ అని చెప్పేసి, ఆఫీస్ కాల్ అని చెప్పేసి. అలాంటి ఫోన్లు వీలైనంతగా వెత్తకండి, అవాయిడ్ చేయండి. ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ చాలా రకాలుగా జరుగుతున్నాయి. మన దేశంలో చాలామంది ఈ సైబర్ క్రైమ్స్ వల్ల నష్టపోతున్నారు. అది ఏ విధంగా అంటే రకరకాలుగా ఉంది. రకరకాలుగా ఒకటి బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్లో నాకు తెలిసింది డఫా బెట్. డఫా బెట్టు అలాంటి బెట్టింగ్స్ యాప్స్ చాలా ఉన్నాయి. నా డఫా బెట్ కూడా నాకు ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసింది, దాంట్లో అమౌంట్ పెడితే వస్తుంది అని చెప్పేసి. తర్వాత లోన్ యాప్స్.
నేను ఇప్పుడు వివరంగా మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఇంకా అందమైన అమ్మాయిలు ఫోన్ చేయడం, ఫోన్ చేసి న్యూడ్గా ఉన్నప్పుడు మీ ఫేస్ని బాగా క్యాప్చర్ చేసి బ్లాక్మెయిల్ చేయడం, అట్ the same time చిన్నపిల్లలు గేమ్స్ ఆడేటప్పుడు వాళ్ళని బాగా ఆ గేమ్కి అట్రాక్ట్ చేసేసి, ఇంట్లో లేనప్పుడు అమ్మ నాన్న ఏం చేస్తుంటారు, ఫోన్లు ఇచ్చేస్తారు. ఆ గేమ్స్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉంటారు. ఆ నిమగ్నం అయినప్పుడు దాంట్లో different different type of stages ఉంటాయి. ఒక టెన్ స్టేజెస్ వరకు ఫ్రీ యాక్సెస్ ఇస్తాడు. పదకొండో స్టేజ్ ఐదు రూపాయలు చెప్తాడు, తర్వాత పది రూపాయలు చెప్తాడు, తర్వాత పదిహేను అంటాడు. తర్వాత ఇది ఏ లెవెల్లో వెళ్తుందంటే ఒక మత్తు జూదం ఎలాగా ఉంటుందో ఒక మత్తుగా ఈ గేమ్లో బ్రెయిన్ నేరోగా వెళ్ళిపోతుంది అంతే. దీని గురించి మనం ఏం చేస్తున్నాం అనే ఇది థాట్ కూడా రాదు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కూడా. ఈ నేను ఈ సైబర్ క్రైమ్స్లో మొత్తానికి కాకుండా ఒక రెండు పాయింట్స్ మీద గట్టిగా చెప్తాను. చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు. చదువుకున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ శాతం మోసపోతున్నారు. ఏ విధంగా ఏ విధంగా మోసపోతున్నారు అంటే, బెట్టింగ్స్ ఆడటం చాలా మందికి ఉంది, ఆడతారు. ఎలాగా? కష్టపడి సంపాదించలేక, అంటే సంపాదిస్తారు అది సరిపోక, ఒక రూపాయి పెడితే రెండు రూపాయలు వస్తుంది కదా. ఈ బెట్టింగ్స్లో ఏంటంటే క్రికెట్ ప్రతి గేము బెట్టింగే, ప్రతి గేమ్ ఎవ్రీ గేము బెట్టింగే. ఒక బాల్కి సిక్స్ కొడితే దాంట్లో కూడా పెట్టచ్చు, నెక్స్ట్ బాల్ ఏమవుతుంది, ఒక ఓవర్లో ఇతను అవుట్ అవుతాడా అవడా, ఇలాంటి ఇలాంటివి గోల్స్ ఎన్ని గోల్స్ చేస్తాడు, లేకుంటే టాస్ ఎవరు గెలుస్తారు, ఏ దేశం గెలుస్తుంది, ఆ దేశం గెలుస్తుందా లేకపోతే మన దేశం గెలుస్తుందా, వీటి మీద కొన్ని కోట్ల బెట్టింగ్స్ జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఏ విధంగా అనేది మీకు క్లియర్గా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఒక ఫోన్లో ఒక యాప్ వాడు ఇస్తున్నాడు అంటే ఆ యాప్ నీకన్నా బాగా తెలిసింది ఎవరికి? ఆ యాప్ తయారు చేసిన వాడికి, అవునా కదా? నువ్వు లక్ష రూపాయలు పెడుతున్నావు, నువ్వు ఒక ప్యాకెట్ ఆడుతున్నావు, రమ్మీ ఆడుతున్నావు, లేకపోతే ఏదైనా దాంట్లో చేస్తున్నావు. వాడు ఏం తెలుసుకుంటాడు? ఫస్ట్ నీ యాప్ ఒక అతని యాప్ నీ మొబైల్లో వచ్చిన తర్వాత నీ మొబైల్లో ఉండే ప్రతి డేటాని అతను క్యాచ్ చేస్తాడు. నీ మానసిక స్థితిని, నువ్వు ఎలా ఉంటావు, ఏం చేస్తుంటావు, ఏ టైంలో ఎలా బెట్టింగ్ పెడతావు, నీ ఆలోచన అంతా అతను క్యాప్చర్ చేస్తాడు. నువ్వు నువ్వు చాలా తెలివైన వాడు అనుకోవచ్చు, కానీ ఆ తెలివైన వాళ్ళల్లోనే, చదువుకున్న వాళ్ళల్లోనే ఈ బెట్టింగ్స్ యాప్స్ ద్వారా కొన్ని కోట్లు, లక్షలు, మధ్యతరగతి వాళ్ళ లక్షల్లోనే పోగొట్టుకొని ఆ అప్పులు తీర్చలేక సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇల్లులు, పొలాలు అమ్ముకొని రోడ్డున పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మానసిక వ్యధతో నిద్ర రాక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి ప్లీజ్ ఎవ్వరు ఈ బెట్టింగ్స్ ఆడొద్దు. మీ అమ్మా నాన్నకి, మీ భార్య పిల్లలకి, వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ఏంటంటే ఈ బెట్టింగ్స్ యాప్లో వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఈ విధంగా నీ సైకాలజీని ముందుగానే తెలుసుకొని ఫస్ట్ నీకు ఒక పదివేలు పెడితే పదివేలు ఇస్తాడు, యాభై వేలు పెడితే యాభై వేలు ఇస్తాడు, తర్వాత మళ్ళీ యాభై వేలు తీసుకుంటాడు. నీ కెపాసిటీ ఏంది, బ్యాలెన్స్ ఎంతవరకు పెట్టగలడు అని ఆలోచిస్తాడు. నీకు ఒక లక్ష రంగా నీకు ఆశ ఉంటుంది, ఇంకో లక్ష వేస్తావు, లక్ష పోద్ది, లక్ష పోయింది కదా ఇంకో లక్ష చేసి ఆ లక్ష తీసేసుకొని ఇంకా ఆడొద్దు అనుకుంటావు, ఆ లక్ష వేస్తావు. ఆ విధంగా లక్ష రెండు లక్షలు అవుద్ది, రెండు లక్షలు మూడు లక్షలు అవుద్ది, మూడు లక్షలు పది లక్షలు అవుద్ది, పది లక్షలు ఇరవై లక్షలు అవుద్ది. నీ దగ్గర ఉన్నదంతా పెట్టేస్తావు. పోయిందనుకో, ఈసారి ఎలాగైనా నేను పోగొట్టుకున్న డబ్బునంతా తీసుకోవాలి అని చెప్పేసి అప్పు చేస్తావు. అంటే ఈ బెట్టింగ్ అనేది, ఈ జూదం అనేది ఒక దగ్గర ఆగదు, దాని మీద ఒక పిచ్చి అయిపోద్ది, వ్యసనం అయిపోతుంది. ఇది స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు ఈ బెట్టింగ్స్ యాప్స్ని ఆడకుండా, ఒకవేళ ఎవరైనా ఆ విధంగా ఆడుతుంటే ప్లీజ్ వాళ్ళకి చెప్పండి, ఇది చాలా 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 ప్రమాదం అని. జూదం అనేది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. సో అదేవిధంగా మీకు డబ్బులు కావాలంటే నీ ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకోండి. ఒక ఐదు వేలు కావాలంటే ఐదు వేలు, పదివేలు కావాలంటే పదివేలు, లేకపోతే మీ అమ్మా నాన్న అడగండి. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ పేరెంట్స్ని మీరు అడగండి, ఒక పార్టీ ఉంది, ఫంక్షన్ ఉంది అని చెప్పేసి ఫ్రెండ్స్ని ఎవరైనా అడిగితే ఇవ్వకపోగా వాళ్ళు ఒక పనికి మాలిన సలహా ఇస్తాడు. మామ ఫోన్లో పలానా యాప్ ఉందిరా, నీకు ఐదు వేలు కావాలంటే ఇస్తాడు, హ్యాపీగా తీసుకోరా, ఇప్పుడు ఖర్చు పెట్టుకుని నెక్స్ట్ కట్టేరా, కట్టేస్తే ప్రాబ్లం ఉండదురా, నో ఇష్యూ. నువ్వేమైనా సంపాదిస్తున్నావా? సంపాదించట్లే. నువ్వు ఒక స్టూడెంట్, ఎలా సంపాదిస్తావు? ఓకే, కట్టగల కట్టగలిగితే వెళ్ళండి కొట్టు, నో ఇష్యూ. ఒకవేళ కట్టలేకపోతే ఏం జరుగుతుందో తెలుసా?
నువ్వు కట్టలేకపోతే ఏదైతే లోన్ యాప్ నువ్వు నీ దాంట్లో అన్ని పర్మిషన్స్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకొని దాంట్లో నుంచి ఒక ఐదు వేలు లేకుంటే పదివేలు తీసుకుంటావు, నీ ప్రూఫ్స్ అన్నీ ఇచ్చి వాడికి ఫుల్ యాక్సెస్ ఇచ్చేస్తున్నావు. ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చెప్పేసి నీ ఫోన్ యాక్సెప్ట్ చేయదు, అలో పర్మిషన్స్ అని చెప్పేసి. అప్పుడు నీ చేతి గుండా అవన్నీ చదవకుండా నువ్వేం చేస్తావు, అన్నిటికీ పర్మిషన్స్ ఇస్తావు. ఏంది నా time you want to money, ఏదైతే అది అయింది, నాకు ఈ క్షణం డబ్బులు కావాలి అనేది ఆలోచిస్తావు. కానీ వాడి పర్మిషన్స్ అంతా తీసుకొని మన ఫోన్లో వాడు ఏం చేస్తాడు అనేది నీకు తెలియదు. తీసుకుంటావు, ఒక వన్ మంత్ అవుద్ది, అమౌంట్ కట్టలేవు. ఏ విధంగా కడతావు? నువ్వు ఏదైనా పని చేస్తే కట్టేస్తావు వెళ్ళనుకో. ఒకవేళ కట్టలేకపోతే అతను ఏం చేస్తాడు తెలుసా? నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే సరే సరిపోతుంది అనుకుంటావు. కానీ నీ ఫోన్లో ఉండే డేటా మొత్తం అతని దగ్గర ఉంటుంది. నువ్వు దిగిన సెల్ఫీలు, నీ ఫోన్ కాంటాక్ట్స్లు, ఇవన్నీ ఉంటే ఏమైందా అంటావు. కానీ ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది. ఆ పర్సనల్ లైఫ్లో ఒక మనిషి ఎలా ఉంటాడో తెలుసా? వాడికి వాడు నచ్చినట్టుగా ఉంటాడు. సెల్ఫీ వీడియోస్ తీసుకుంటాడు, డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్. ఓకేనా? నువ్వేంటి అనేది ఎవరికి తెలియదు, నీ మనసుకు తప్ప. అవునా కదా? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు ఏ టైంలో ఎలా ఉంటావు, అన్ని విషయాలు నీ ఫోన్ చెప్పేస్తుంది నీ ఫోన్ తీసుకుంటే. అవునా కదా? అలాంటిది నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా నువ్వు ఎక్కువ టైము ఎవరితో మాట్లాడుతావో వాళ్ళకి వెళ్ళదు ఫోన్. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి. నీ పేరు, నీ పలానా, నీ ఊర్లో వాళ్ళకి ఫోన్ చేస్తాడు, పలానా వాళ్ళు డబ్బులు తీసుకుని ఈ విధంగా ఏం చేస్తాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము అది ఇది అని చెప్పేసి బెదిరిస్తాడు. లేకుంటే నీ ఏదైనా పర్సనల్ ఫొటోస్ ఉంటే ఫొటోస్ సోషల్ మీడియాలో పెట్టి నిన్ను బెదిరిస్తాడు. ఈ విధంగా చేసిన తర్వాత ఏమవుతుందో తెలుసా? చచ్చిపోవాలనిపిస్తుంది. నువ్వు నీతి నిజాయితీగా బతికేవాడు అయితే సొసైటీలో మీ అమ్మ నాన్నకి ఏం ఆన్సర్ చెప్పాలా అని తెలియక, మా అమ్మ నాన్న పరువు ఎక్కడ పోద్దో, లేకపోతే మా సిస్టర్ పరువు ఎక్కడ పోద్దో, లేకపోతే మా మా అన్నయ్య పరువు ఎక్కడ పోద్దో, ఊళ్ళో నా ఫ్రెండ్స్ దగ్గర నా వాల్యూ ఏం కావాలి అని చెప్పేసి అటు ఇటు తేల్చుకోలేక సూసైడ్ దాకా వెళ్ళిపోతావు. ఆ విధంగా సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చిన్న చిన్న విషయాలకే, ఐదు వేలు పదివేలకే. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు డబ్బులు అవసరమైతే మీ నాన్న అడగండి, అమ్మ అడగండి. ఒకవేళ వాళ్ళు ఇవ్వలేదా కామ్ అయిపోండి, వెళ్ళొద్దు, ఆ ఫంక్షన్కి వెళ్ళొద్దు, ఆ పార్టీకి వెళ్ళొద్దు. ఆ డబ్బులు నీకు అవసరం అయితే ఖచ్చితంగా మీ అమ్మ నాన్న ఇస్తారు. నీకు అవసరం లేకపోతే వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే దానివల్ల నీకు ఏదో చెడు జరుగుతుందేమో ఆ విధంగా ఆలోచిస్తారే కానీ తల్లిదండ్రులు నీ ఆనందాన్ని వాళ్ళు ఎప్పుడూ కాదంటారు. సో ఈ బెట్టింగ్స్ బెట్టింగ్ యాప్లు ఈ తర్వాత లోన్ యాప్స్ వాడద్దు. ఇవి వాడితే చాలా చాలా ప్రమాదం. అదేవిధంగా ఎప్పుడైనా ఆన్లైన్లో గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నా, ఒకవేళ ఎవరికైనా ఓటీపీ నీ అకౌంట్లో డబ్బులు ఎవరైనా అన్నెసరీగా ఫోన్ చేసి ఓటీపీ చెప్పడం ద్వారా నీ అకౌంట్లో డబ్బులు కట్టైనా, ఫోన్పే ద్వారా ఇలా ఏదైనా కట్టైనా, మన central government one nine three zero help line number చెప్పారు. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు complaint within twenty four అవర్స్లో రిజిస్టర్ చేస్తే మీ డబ్బు ఎక్కడికి పోకుండా ఫ్రీజ్ అయ్యి తర్వాత మీకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ డబ్బులు వెనక్కి వచ్చేదానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. అదేవిధంగా మీ వీడియోస్ ఏదైనా అసభ్యకరమైన వీడియోస్ ఎవరైనా బ్లాక్మెయిల్ చేసినా, అబ్యూజ్ చేసినా, మీరు ఈ హెల్ప్ లైన్కి ఫోన్ చేసినా, లేదంటే ఇది ఎవరికి తెలియకూడదు అనుకుంటే W W W dot cyber crime dot G O V dot ఇన్కి దాంట్లో సైట్లో ఓపెన్ అయ్యి నీ కంప్లైంట్ రిజిస్టర్ చేసి వాళ్ళకి చెప్తే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ అబ్యూజ్ చేసే పర్సన్ నుంచి నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. ప్లస్ మీ ఫొటోస్ ఏదైనా ఆన్లైన్లో కానీ ఇలా కానీ అప్లోడ్ అయి ఉంటే, అబ్యూజెస్ ఫొటోస్ ఏదైనా అయి ఉంటే అవి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిలీట్ చేసి మీకు మనశ్శాంతిని కలిగిస్తారు. సో వీలైనంత వరకు సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సైబర్ క్రైమ్స్ ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. నేను మెయిన్ విషయాలు మీకు చెప్పాను. Un unwanted calls, nude calls ఇలాంటివి వచ్చినా ఫోన్ ఎత్తద్దు. సో ఇలాంటి ఏం వచ్చినా మన సెంట్రల్ గవర్నమెంటు సైబర్ క్రైమ్స్ గురించి అన్నీ ఒకే అన్ని డిపార్ట్మెంట్స్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ help line number one nine three zero చెప్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. అట్ the same time ఆ సైబర్ క్రైమ్స్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి మన కంప్లైంట్ ఏదైనా ఉండి దాన్ని కూడా ఆ విధంగా కూడా మనం సైట్లో విజిట్ చేసి మన కంప్లైంట్ని రిజిస్టర్ చేసి మన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు. సో ఏ డెసిషన్ తీసుకున్నా ఆలోచించి తీసుకోండి. ఏంటంటే ఈరోజు ఒక తప్పు జరిగిపోయింది, కానీ ఆ తప్పుకి మన సూసైడే పరిష్కారం కాదు. చాలా మార్గాలు ఉన్నాయి. ఈరోజు మనకు కష్టం వచ్చిందంటే భగవంతుడు మనం దాన్ని అనుభవించగలమనే, దానికి ఇంకా ఏదైనా మార్గాలు కనిపెట్టగలమనే ఇచ్చుంటాడు. ఆ విధంగా సొల్యూషన్స్ ఎతకాలి కానీ మనం మన ప్రాణాలని తీసుకోకూడదని నా ఒపీనియన్. ఈ విధంగా బెట్టింగ్స్ యాప్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పుకోలేక బయటికి ఎంతో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పుకోలేక, కారణాలు తెలుసుకోలేక చాలామంది బాధపడుతున్నారు. ఎవరైనా సోషల్ మీడియాలో ఒకవేళ ఇదే ఇదే విధంగా క్రైమ్కి బాధ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ ఎక్స్పీరియన్స్ని చెప్పండి, మీ పక్క వాళ్ళకి అందరికీ చెప్పండి. ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అందరికీ నమస్తే. Thank you.